హలో అండి అందరికీ నమస్తే అందరూ ఎలా ఉన్నారండి బాగున్నారా మేమైతే చాలా బాగున్నాం మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది మీ హాస్ని రాజపొడి ఈరోజైతే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన పదహారు రకాల కొత్త కొత్త కిచెన్ టిప్స్ అయితే మీకు పరిచయం చేయబోతున్నాను మరీ ముఖ్యంగా ఈ సమ్మర్లో బాగా ఉపయోగపడే మన రియల్ లైఫ్లో ఉపయోగపడే బెస్ట్ టిప్స్ అండి అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా దాకా చూడండి అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో చాలా మందికి అయితే సజెస్ట్ అవుతుంది అలాగే మీకు ఏదైనా కొత్త కొత్త టిప్స్ తెలుసు అంటే నాతో షేర్ చేసుకోవడం మర్చిపోద్దండి ఇంకా లేట్ చేయకుండా ఈ రోజు ఫస్ట్ టిప్ చూద్దాం ఫస్ట్ టిప్ ఏంటంటే మనమైతే పువ్వులు తెచ్చుకుంటాం కదా ఇంక ఇప్పుడు పెళ్ళి సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి పువ్వులు ధర ఎక్కువగానే ఉంటాయి అలాగే మనం కొద్దిగా ధర ఎక్కువగా ఉన్నప్పుడు తెచ్చుకొని ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవాలంటే ఇలా అయితే చేయండి ఇప్పుడు సమ్మర్ కాబట్టి తొందరగా పువ్వులు అనేది మెత్తబడిపోతూ ఉంటాయి వాడిపోతూ ఉంటాయి అనమాట అలా కాకుండా వన్ వీక్ టెన్ డేస్ వరకు కూడా ఫ్రెష్గా ఉంచుకోవాలి అని అంటే ఇలా అయితే చేయండి ఫస్ట్ అయితే ఒక డబ్బా ఇలాంటి ప్లాస్టిక్ది కానీ స్టీల్ది కానీ ఏదైనా సరే తీసుకోండి దాంట్లో కింద టిష్యూ పేపర్ అయితే వేయండి తర్వాత కొద్దిగా బియ్యం అంటే ఒక టేబుల్ స్పూన్ లేదంటే రెండు టేబుల్ స్పూన్ల బియ్యం వేసేసి తర్వాత ఈ అయితే ఇలా వేయండి వేసేసి అవి ఎప్పుడైనా ప్రెస్ చేసినట్టు గట్టిగా ఒత్తినట్టు కాకుండా కొద్దిగా ఫ్రీగా ఉండేటట్టు పెట్టాలన్నమాట అలా పెట్టడం వల్ల పువ్వులు తొందరగా వాడిపోవు చూడండి కనకాంబరాలు అయితే టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ ఉంటాయి మల్లె అయితే కనీసం అంటే వన్ వీక్ అన్న ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట తర్వాత ఒక టిష్యూ పేపర్ని ఇలా సగం తుంచేసి ఇలా చిన్న చిన్న పీసెస్ చేసి వేయండి ఇలా వేయడం వల్ల ఆ పువ్వుల నుంచి వచ్చే తడి మొత్తం ఈ టిష్యూస్ పీలుస్తాయి కాబట్టి మనకి పువ్వులు అనేది కుళ్ళిపోకుండా అన్నమాట పైన కూడా ఒక టిష్యూ వేసామంటే కింద పైన టిష్యూ ఉంది కాబట్టి తడిని మొత్తం పీల్చేస్తాయి ఇంకా అలాగే పాడవకుండా ఉంటాయి అలాగే మనకి ఇలా ఫ్రీగా ఉండేటట్టు పెట్టేసుకోవాలన్నమాట ఒత్తినట్టు పెడితే తొందరగా కుళ్ళిపోతాయి ఇలా ఫ్రీగా ఉన్న డబ్బాలు అయితే పెట్టేసుకోండి ఇంకా నెక్స్ట్ టిప్ అండి చూడండి మనమైతే నిమ్మకాయలు అయితే తెచ్చుకుంటాం కదా ఇంకా సమ్మర్ స్టార్ట్ అయింది నిమ్మకాయలు అయితే ఒక్కొక్కటి ఫైవ్ రూపీస్ లేదంటే టెన్ రూపీస్ అలా ఉన్నాయన్నమాట ధర అయితే ఆకాశాన్ని అండుతున్నాయి ఇంకా నిమ్మకాయలు ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు ఈ విధంగా స్టోర్ చేసుకున్నామంటే మనకి ఒక్కటి కూడా వేస్ట్ కాకుండా ఉంటాయి అలాగే మనం నిమ్మకాయలు తెచ్చుకునేటప్పుడు ఎప్పుడైనా సరే ఇలా రెండు మూడు రకాల నిమ్మకాయలు అయితే తెచ్చుకోవాలన్నమాట అంటే కొద్దిగా సన్నవి అలాగే మీడియం సైజువి పెద్దవి అలాగే కొన్ని బాగా పండైనటివి పచ్చగా ఉండేటివి కొన్ని గ్రీన్ కలర్ ఇలా అయితే తీసుకోవాలన్నమాట అనమాట ఎందుకు అని అంటే మనకి గ్రీన్ కలర్ ఉండేవి ఎక్కువ రోజులు ఉంటాయి కొద్దిగా మనకి అప్పటికప్పుడు కావాలనేటివి అయినట్టు తెచ్చుకోవాలన్నమాట అలా తెచ్చుకోవడం వల్ల చూడండి ఇవైతే బాగా పండయ్యాయి ఇవి ఫస్ట్ వాడుకోవచ్చు అలాగే కొన్ని సన్నవి ఎందుకు తీసుకోమంటున్నానంటే సన్నవి తీసుకోవడం వల్ల మనకి ఒక్కొక్కసారి కొద్దిగా నిమ్మరసం ఒక నిమ్మకాయ సరిపోయేటంత అవసరం పడింది అనుకోండి అదే వాడుకోవచ్చు పెద్దది కట్ చేసి వేస్ట్ చేయకుండా అందుకోసమని మన నిమ్మకాయలు తీసుకునేటప్పుడు ఇలా ఏరుకొని మనకు కావాల్సిన సైజు అయితే తీసేసుకోవాలన్నమాట ఇప్పుడు బాగా పన్న పచ్చగా ఉండే నిమ్మకాయలను అయితే దీంట్లో వేయడం లేదు అందుకంటే రేపు ఎల్లుండో వాడేస్తాను కాబట్టి ఇలా పెట్టేసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టేసామంటే వాటర్ నిండుగా పోసేసి మునిగేటట్టుగా పోసేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే రెండు నెలల వరకు పాడవ్వు కుళ్ళిపోవు ఇప్పుడు ఎలా ఉన్నాయో అలానే ఉంటాయి కావాలంటే ట్రై చేసి నాకు కమెంట్ చేయండి ఇంకా నెక్స్ట్ టిప్ కానీ నీళ్ళు అనేది మారుస్తూ ఉండాలండి వారానికి ఒకసారైనా మార్చండి తాడిటిప్ ఏంటంటే మనమైతే కరివేపాకు తెచ్చుకుంటాం కదా కరివేపాకుని ఈ విధంగా మనమైతే కరివేపాకును వల్చేస్తాము ఇలా కరివేపాకును అంతా వల్లిచిన తర్వాత మనం వీటిని కొమ్మల్ని ఎందుకు పనికి రావని పడేస్తాం కదా కానీ ఈ కొమ్మల వల్ల కూడా చాలా ఉపయోగం అండి ఈ కొమ్మల వల్ల ఏంటి ఉపయోగం అనుకుంటున్నారా చెప్తాను ఇవి కూడా కరివేపాకు పిల్లలే అండి ఇవి ఎందుకు ఉపయోగపడతాయి అంటే మనం పప్పు తాలింపు పెట్టేటప్పుడు మనము గిన్నెలో కానీ చిన్న బాలెలో కానీ పప్పు గంటలో కానీ తాలింపు పెడుతూ ఉంటాం కదా అలాంటప్పుడు అవి మనకి పోపును కలుపుకోవడానికి చాలా బాగా ఉపయోగపడతాయి అనమాట మనం సపరేట్గా స్పూన్ పెట్టి మళ్ళీ ల్సిన పని ఉండదు అలాగే టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది కరివేపాకు స్మెల్ ఉంటుంది కాబట్టి కట్ట తర్వాత ఇలా మనము పుల్లల్ని అయితే ఇలా వలసేసుకోండి అనమాట చిన్న చిన్న ఇలా కొమ్మలు ఉంటాయి కదా వాటినైతే ఈ విధంగా అన్నీ ఒలవండి ఇలా వచ్చేసిన తర్వాత అన్నీ ఇలా కొట్టామంటే అన్నీ ఒకే లెవెల్గా ఉంటాయి తర్వాత చూడండి ఇలా ఫస్ట్ కింది సైడ్ కట్ చేయండి అలాగే పైన కొసలు కూడా కట్ చేసేసి రెండు సమానంగా ఉండేటట్టుగా కట్ చేసుకోవాలన్నమాట ఇవి ఇలా కట్ చేసుకున్న తర్వాత రెండింటిని కలిపి మధ్యలోకైతే కట్ చేయండి ఇంకా అంతేనండి మనకైతే టూత్పిక్స్ అయితే రెడీ అయిపోయాయి మనం బోన్ చేసిన తర్వాత చాలామంది పళ్ళుల్లో టూత్పిక్ లేనప్పుడు పిన్నిస్లు లేదంటే సూదులు అవి గుచ్చుకుంటూ ఉంటారు కదా అలాంటివి అస్సలు గుచ్చుకోకూడదు అనమాట ఇలా కరివేపాకు పుల్లల్ని కనుక మనం కట్ చేసి వేతి పెట్టేసుకున్నామంటే మనకి టూత్పిక్ లేనప్పుడు వాటి ప్లేస్లో ఇవి వాడుకోవచ్చు అలాగే ఇవి చూడండి మనం గట్టిగా తుంచితే తప్ప తునగవు మనకి పళ్ళుల్లో గుచ్చుకోవడానికి బాగుంటాయి అలాగే స్మెల్ కూడా బాగుంటుంది మనకి కరివేపాకు ఫ్లేవర్ బాగుంటుంది కాబట్టి స్మెల్ బాగుంటుంది అలాగే మనకి పిన్నిస్లో అవి గుచ్చుకోకుండా పిక్ లేనప్పుడు లేవనుకోకుండా ఇలా అయితే పెట్టేసుకున్నామంటే సరిపోతుంది అనమాట టూత్పిక్ డబ్బాలోనే పెట్టేశాను అవి లేనప్పుడు ఇవైతే వాడుకోవచ్చు లేదంటే ఎండ కూడా ఈ విధంగా స్టోర్ చేసుకోండి ఇంకా నెక్స్ట్ టిప్పు చూడండి పచ్చిమిర్చి అయితే మనం తెచ్చుకుంటాం కదా ఇంక ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయ్యింది పచ్చిమిర్చి కూడా తొందరగా పాడైపోతుంది కుళ్ళిపోతూ ఉంటుంది లోపల విత్తనాలన్నీ నల్లబడిపోతూ ఉంటాయి అన్నమాట మనకి అలా కాకుండా మనకి పచ్చిమిర్చి కూడా ట్వంటీ డేస్ వరకు కూడా పెట్టినేది పెట్టినట్టుగానే ఉండాలి అని అంటే ఇలా అయితే చేయండి ఫస్ట్ అయితే మనం తెచ్చుకున్న తర్వాత దాంట్లో ఏదైనా బాగలేనివి కుళ్ళిపోయిన ఉంటే తీసేసి తర్వాత అన్ని ఇలా తొడిమేలా అయితే తీసేసేయండి చూడండి ఇలా పాడైపోయినటువంటి ఇవి మనం కొద్దిగా కుళ్ళిపోయినా కూడా దాంట్లో వేయకూడదు అనమాట ఎందుకంటే ఇవి కూడా పాడైపోతాయి అందుకని పాడైనటువంటి తీసి పెట్టేసుకోండి ఏదైనా కొద్దిగా మెత్తగా ఉన్నటువంటి కూడా తీసి మరుసటి రోజుకి అలా వాడుకోండి కానీ ఇలా మనం స్టోర్ చేసే డబ్బాలో వేయొద్దు తర్వాత ఒక ప్లాస్టిక్ డబ్బా కానీ ఏదైనా సరే తీసుకోండి దాంట్లో కింద టిష్యూ పేపర్ వేసేసి తర్వాత ఈ విధంగా పచ్చిమిర్చిని అయితే వేయండి ఇలా పచ్చిమిర్చిని వేసేసామంటే దీని నుంచి వచ్చే తడి టిష్యూ పీల్చేస్తుంది కాబట్టి మనకి తొందరగా పాడవవు అలాగే పైన కూడా ఒక టిష్యూ పేపర్ని వేసేసామంటే ఇంకా సరిపోతుంది అనమాట మనకి ఎన్ని రోజులున్నా కూడా దగ్గర దగ్గర ట్వంటీ డేస్ ట్వంటీ ఫైవ్ డేస్ ఉన్నా కూడా పాడవవు ట్రై చేయండి చాలా బాగా యూజ్ అవుతుంది ఇంకా నెక్స్ట్ టిప్ అండి చూడండి మనమైతే అరటిపళ్ళు తెచ్చుకుంటాం కదా ఇంకా ఇప్పుడు సమ్మర్ కాబట్టి తెచ్చిన ఒక్కరోజు ఇలానే ఉంటాయి మరుసటి రోజుకే ఊడి పడిపోతాయి గిళ్ళలో నుంచి అలా కాకుండా ఉండాలి మనకి కుళ్ళిపోకుండా ఉండాలి అని అంటే ఇలా చేసి చూడండి మనకి తెచ్చుకున్న అరటిపళ్ళు అనేది అస్సలు ఒక్కటి కూడా వేస్ట్ అవ్వదు అనమాట మనము అరటిపళ్ళు తెచ్చుకున్న వెంటనే ఈ విధంగా చేయాలన్నమాట మన ఇంట్లో టిష్యూ కానీ లేదంటే సిల్వర్ పైల్ పేపర్ ఉంటుంది కదా అదైనా తీసుకోండి మీ ఇష్టం రెండిట్లో ఏదైనా ఒకటే తీసుకున్న తర్వాత ఇలా గెల ఉంటుంది కదా దానికైతే ఇలా పెట్టేసేయండి ఇలా పెట్టేసేసి ఇలానే వదిలేసి ఉండదు కాబట్టి దీనికి ఒక రబ్బర్ బ్యాండ్ అయితే వేయండి ఇలా రబ్బర్ బ్యాండ్ను వేసి టిష్యూ పేపర్కైనా ఇలా సిల్వర్ ఫైల్ పేపర్కైనా వేసేసి పెట్టేసామనుకోండి ఇంకా మనకి తొందరగా కుళ్ళిపోవు మెత్తబడవు పాడవు అనమాట రోజు ఒకటి తిన్నా వన్ వీక్ వరకు మనకి మనం గెల తెచ్చుకున్నాం అంటే ఒక డజన్ తెచ్చుకున్నాం అనుకోండి వన్ వీక్ వరకు కూడా మనం స్టోర్ చేసుకోవచ్చు పాడవకుండా ఫ్రెష్గా ఉంటాయి తప్పకుండా ట్రై చేయండి 그 다음은 이따가 닮 మనమైతే రెగ్యులర్గా ఐరన్ బాక్స్ అయితే వాడుతూ ఉంటాం కదా మనం ఐరన్ చేసేటప్పుడు ఒక్కొక్కసారి ఆ వేడికి కొన్ని ఏదైనా సిల్క్వి అలాంటి ఉంటే అత్తుకొని పోతూ ఉంటాయి అలాంటప్పుడు మనం దాన్ని క్లీన్ చేసుకోవాలి అని అంటే ఈ విధంగా పేస్ట్ను అప్లై చేసేసి ఐరన్ బాక్స్కి ఇలా బ్రష్ తోటి రుద్దామంటే మనకి ఐరన్ బాక్స్ అనేది నీట్గా కొత్త దానిలో అయిపోతుందనమాట ఈ విధంగా మనం రుద్దేసుకున్నాం అనుకోండి నాకైతే ఇది అత్తుక్కోలేదు కానీ ఎవరికైనా ఉపయోగపడుతుందని చూపిస్తున్నాను అనమాట ఇంతకుముందు నేను ఒకసారి ఇలానే అతుక్కోయింటే ఇలా క్లీన్ క్లీన్ చేశాను కాబట్టి నీట్గా పోయింది అది మీకు ఎప్పుడైనా ఎవరికైనా అవసరం పడుతుందని షేర్ చేస్తున్నాను మళ్ళీ మీరు దానికి అతుక్కోలేదు కదా అని అయితే కామెంట్ చేయదండి కావాలంటే మీకు ఎప్పుడైనా అత్తుక్కొని ఉంటే అలా క్లీన్ చేసి చూడండి మీకైతే నీట్గా పోయి ఇలా కొత్తగా అవుతుందనమాట తర్వాత మొత్తం ఆ క్లాత్తో నీట్గా చేసుకున్నామంటే మనకి ఐరన్ బాక్స్ అనేది నీట్గా ఉంటుంది దుమ్ము పట్టకుండా ఉంటుంది అలాగే దానికి అత్తుకొని ఉన్నా కూడా అత్తుకునేది ఇలా పేస్ట్తో రుద్దడం వల్ల మనకి పోతుందనమాట పేస్ట్ అనేది క్లీనింగ్ పర్పస్కు చాలా బాగా ఉపయోగపడుతుంది ఏ పేస్ట్ అయినా వాడండి ఇంకా నెక్స్ట్ టిప్ నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి ఫస్ట్ అయితే ఒక గిన్నెలో వాటర్ అయితే తీసుకోండి ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఒక గ్లాస్ అంతా మినిమం అంటే ఒక పెద్ద గ్లాసు ఒక పావు లీటర్ అనుకోండి ఒక పావు లీటర్ అంత గ్లాస్ వాటర్ తీసుకొని స్టవ్ పైన పెట్టేసి వేడి చేయాలన్నమాట అది వేడి అయ్యేటప్పుడు ఇలా పౌడర్ని అయితే వేయండి ఇలా పౌడర్ని కొద్దిగా వేసేసి ఆ వేడి వేడిగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసి కలిపేసేయాలన్నమాట ఇది కొద్దిసేపు చల్లారని ఇవ్వాలి వాటర్ వేడిగా ఉంటుంది కదా ఈ పౌడర్ కూడా కలిసిపోతుంది ఇలా కలిపేసామంటే ఇంకా చల్లారాలన్నమాట ఇది చల్లారేంత వరకు వెయిట్ చేయండి చూడండి ఇలా చల్లారిన తర్వాత ఇలా చేత్తో అన్న కూడా మొత్తం కలిసిపోతుంది వాటర్లో ఇది మనకి చాలా బాగా పనికి వస్తుంది అనమాట మనకి ఇండ్లు బ్యాట్స్మెల్ ఉన్న అలాగే మనకి కిచెన్లో కానీ డ్రెస్సింగ్ టేబుల్ పైన కానీ మనం పౌడర్ వేసి డ్రెస్సింగ్ టేబుల్ తుడుస్తూ ఉంటాం కదా అలా కాకుండా ఇలా స్ప్రే మనము పౌడర్ని వాటర్లో వేసేసి ఇలా స్ప్రే చేసి తుడిచామనుకోండి మనకి ఎంత మరకలు ఉన్నా జిడ్డు జిడ్డుగా ఉన్నా నీట్గా పోతుందనమాట పౌడర్ వేస్తే ఒకే చోట అత్తుక్కొని ఉంటుంది మళ్ళీ అలా కాకుండా ఇలా మనము వాటర్ని కనుక స్ప్రే చేసి తూర్చామనుకోండి మనకి అసలు ఎక్కడ పౌడర్ అనేది అతుక్కోదు అలాగే నీట్గా క్లీన్ అవుతాయి అనమాట ఇది మనం డ్రెస్సింగ్ టేబుల్ మాత్రమే కాదండి మన ఇంట్లో ఉండే ఫర్నీచర్ను కూడా తూర్చుకోవచ్చు ఇలా ఫర్నిచర్ను కూడా తూర్చడం వల్ల మనకి మంచి పౌడర్ వాసన వస్తుందన్నమాట ఒక్కొక్కసారి ఇంట్లో కూడా బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది కదా అలాంటప్పుడు ఇలా కొద్దిగా స్ప్రే చేసినా కూడా చాలా మంచి వాసన అయితే వస్తుందనమాట ఇలా ఫర్నిచర్ని కూడా తూర్చుకోవచ్చు ఇలా వాటర్ పౌడర్ వాటర్ని చల్లేసి ఇలా తూర్చామంటే మంచి షైనింగ్ తోట కూడా ఉంటాయి అలాగే మనం టీపై టీపాయ్ పైన రకరకాలవి పెడుతూ ఉంటాము అలాగే ఒక్కోసారి దీనిపైనే బోన్ చేస్తూ ఉంటాం కదా అలాంటప్పుడు జిడ్డు మరకలు నూనె మరకలు పడినప్పుడు లేదంటే ఇలా ఏదైనా మరకలు పడినప్పుడు చూడండి తుడిస్తే ఎలా వస్తుందో అలాంటప్పుడు ఈ వాటర్ని కనుక కొద్దిగా స్ప్రే చేసేసి తుడిచామంటే మనకి టీ పాయ్ అనేది నీట్గా అయిపోతుంది అలాగే చూడండి ఎంత నీట్గా అయిపోయింది ఇది ఎన్ని రోజులైనా ఖచ్చితంగా ఒక టెన్ డేస్ అయినా అలానే పెట్టేసుకోవచ్చు ఏమీ కాదు ఈ వాటరు తర్వాత మిక్సీని కూడా ఈ విధంగా మనం ప్రతిరోజు మిక్సీని తుడ్చలేం కదా అప్పుడప్పుడు ఈ విధంగా పౌడర్ వాటర్తో తూర్చామంటే మిక్సీ కూడా మనం మసాలాలు పట్టినప్పుడు అలాంటప్పుడు కొద్దిగా స్మెల్ వస్తూ ఉంటుంది కదా అలా స్మెల్ రాకుండా మంచి పౌడర్ వాసన అయితే వస్తుందన్నమాట ఇలా మిక్సీని తూర్చవచ్చు రైస్ కుక్కర్ను తూర్చవచ్చు ఇంకా మనకి వాటర్ ప్యూరిఫైని తూడ్చచ్చు అలాగే స్టవ్ని కూడా అలాగే ఫ్రిడ్జ్ను కూడా చూడండి ఫ్రిడ్జ్ కూడా మనం రోజు ఓపెన్ చేస్తూ ఉంటాం కదా మన జిడ్డు చేత్తో పట్టుకుంటూ ఉంటాము మనకి మరకలు అంతా పడుతూ ఉంటాయి అనమాట అందుకోసమని ఇలా పౌడర్ కలిపిన వాటర్తో తూర్చామంటే మరకలు పోతాయి అలాగే ఫ్రిడ్జ్ కూడా మంచి వాసన అయితే వస్తుంది చూడండి మురికేలా వచ్చిందో ఇప్పుడైతే ఈ వాటర్లోనే మళ్ళీ క్లాత్ను ముంజేసి ఇలా స్టవ్ను కూడా తూర్చామంటే స్టవ్ కూడా మంచి వాసన వస్తుందన్నమాట మనకి కిచెన్లో ఎప్పుడైతే మంచి వాసన వస్తుందో మనకి ఏ పని చేయాలన్నా కూడా చాలా బాగుంటుంది అనమాట అనమాట మనకి మంచి ఫ్లేవర్ ఉండడం వల్ల మంచి స్మెల్ ఉండడం వల్ల మనకి కిచెన్లో పని చేసుకోవడానికి కూడా చాలా అనీ అనీజీగా లేకుండా బాగుంటుంది తర్వాత దీన్ని సింక్లో వేసామంటే సింక్ కూడా బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుంది ప పౌడర్ తోటి ఇన్ని టిప్స్ ఉన్నాయండి ట్రై చేయండి అలాగే నెక్స్ట్ టిప్పు చూడండి ఇలాంటివి మనం ఏదైనా కర్రీస్ తెచ్చుకున్నప్పుడు కానీ బిర్యానీ తెచ్చుకున్నప్పుడు కానీ రైతాకు గోంగూరకు అలా ఇస్తూ ఉంటారు కదా వాటిని వేస్ట్గా పడేయకుండా ఇలా అయితే వాడండి ఫస్ట్ అయితే ఇలా ఆ ప్లాస్టిక్ డబ్బాకైతే హోల్స్ అయితే పెట్టేసేయండి మనం ఏదైనా ఇనుప కడ్డిని కానీ లేదంటే మనకి స్క్రూ డ్రైవర్లు అవి ఉంటాయి కదా వాటిని వేడి పెట్టేసి ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా చుట్టూరా కింద హోల్స్ అయితే పెట్టేయాలన్నమాట ఇప్పుడు దీనికి ఒక క్యాప్ను అయితే అతికించాలి క్యాప్ను ఇలా డబల్ టేప్ ప్లాస్టర్ ఉంటుంది కదా ఆ ప్లాస్టర్ని అయితే తీసేసుకొని ఇలా ఈ డబ్బాకైతే అతికించేయండి ఇలా అతికించామంటే చూడండి ఇలా క్యాప్కి అతికించేసి తర్వాత ఇలా అతికించేయండి ఇప్పుడు అతికించామంటే ఇదైతే మనకి ఇలా రెడీ అయిపోతుందనమాట దీంట్లో మనము గిన్నెలు కడిగినప్పుడు స్క్రబ్బర్లు ఉంటాయి కదా అవి తడిగా ఉంటాయి ఆరకుంటే స్మెల్ వస్తూ ఉంటాయి అలా స్మెల్ రాకుండా దీంట్లో కనుక పెట్టేసామంటే వాటర్ ఉన్న కారిపోతాయి అనమాట ఇలా వాటర్ కారిపోవడం వల్ల స్క్రబ్బర్లు కూడా బాగా ఆరి బ్యాడ్ స్మెల్ అనేది రావు అలాగే బ్యాక్టీరియా ఫంగస్ చేరకుండా ఉంటుంది ఈ విధంగా అయితే మనము తయారు చేసి పెట్టేసుకున్నామంటే గిన్నెలు కడిగిన వెంటనే స్క్రబ్బర్లను దీంట్లో అయితే వేసే వేసేయచ్చు మనకి స్క్రబ్బర్లు అనేది బ్యాట్స్మెన్ రాకుండా ఉంటాయి ఇంకా నెక్స్ట్ టిప్ అండి నెక్స్ట్ టిప్ ఏంటంటే మనమైతే పాలనైతే ఇలా చిన్న గిన్నెలో పోసి పెట్టుకుంటాము తోడు పెట్టాలని అవి ఒక్కోసారి చల్లగా అయిపోతాయి మర్చిపోయి ఉంటాము మళ్ళీ దాన్ని వేడి పెట్టాలంటే అది బన్నర్ పైన సరిపోదు అలాంటప్పుడు ఇలా మనకి పులకలు కాల్చే ప్యాన్ ఉంటుంది కదా ఇలాంటి హోల్స్ ఉన్నది దాన్ని కనుక ఇలా యూజ్ చేశామంటే మనకి ఈ గిన్నెలోనే మనం మరీ వేరే గిన్నెలోకి పోసి వేడి పెట్టాల్సిన అవసరం లేకుండా దీనిపైన పెట్టేసి వేడి చేసామంటే సరిపోతుంది అలాగే కాఫీ కావాలన్నా ఇంత చిన్న గిన్నెలోనైనా కలుపుకోవచ్చు టీ కావాలన్నా చేసేసుకోవచ్చు అనమాట ట్రై చేయండి చాలా బాగా యూజ్ అవుతుంది అలాగే మనం టమాటాను కూడా కాల్చుకోవాలంటే ఇలా అయితే చేయండి ఫస్ట్ అయితే ప్లస్ సింబల్లో ఇలా కట్ చేయండి తర్వాత దానికి ఆయిల్ అయితే ఇలా రుద్దండి ఆయిల్ రుద్దేసి తర్వాత దీన్ని ఫోర్కుకి ఇలా పెట్టేసి మనమైతే కా ఇలా ఫోర్క్తో పెట్టాల్సిన అవసరం లేకుండా ఇలా మనం డైరెక్ట్గా ఈ స్టాండ్ పైన పెట్టేశామనుకోండి ఇంకా మళ్ళీ ఫోర్క్ను వే మనకి పట్టుకొని కాల్చాల్సిన అవసరం లేకుండా మనకి వేడి తగలకుండా ఇలా కాల్చామంటే నీట్గా కాలుతుందనమాట ఇలా అప్పుడప్పుడు తిప్పకుంటూ కాల్చుకోవాలి అలాగే దీనిపైన పచ్చిమిర్చినైనా ఆనియన్స్నైనా దేన్నైనా సరే వంకాయనైనా కాల్చుకొని మనం పచ్చళ్ళు చేసుకోవాలన్నా కూరలే గ్రేవీ కర్రీలోకి వేసుకోవాలన్నా ఎలా అయినా చేసుకోవచ్చు అనమాట ఈ విధంగా అయితే మనము పోర్కు గుజి చెయ్యంతా వేడి తగలకుండా ఇలా అయితే కాల్చుకున్నామంటే చూడండి తొక్క కూడా ఈజీగా వచ్చేస్తుంది మనం ఎంత బాగుందో ఇది ఫ్లవర్ మాదిరి ఉంది కదా గులాబీ పువ్వు మాదిరి ఇలా అయితే కాల్చుకొని మనం తొక్క తీసేసుకొని మనం కూరలు వండుకోవాలన్నా గ్రేవీ కర్రీలోకి వేసుకోవాలన్నా ఇలా అయితే చేసుకోవచ్చు అనమాట ఎలా ఉందండి టిప్పు నచ్చిందా నచ్చితే వీడియోను లైక్ చేయండి ఇంకా నెక్స్ట్ టిప్ అండి చూడండి మనమైతే బెండకాయలు కట్ చేయాలంటే ఒక పెద్ద టాస్క్ అనే చెప్పొచ్చు ఉదయం అయితే ఇంకా ఆఫీస్లకు టైం అయితే ఉంటుంది పిల్లలకి స్కూల్కి కాలేజ్లకు టైం అవుతుంది మనం వంట చేయాలంటే చాలా హడావిడి పడతాం మరీ ముఖ్యంగా బెండకాయలు కట్ చేయాలంటే ఇవి జిగురుగా ఉంటాయి కట్ చేయాలంటే తొందరగా కావు అలాగే మనకి ఉదయం హడావిల్లో అసలు ఇవి బెండకాయలు కట్ చేయడానికి చాలామంది ఇష్టపడరు అనమాట వండడానికి కూడా ఇష్టపడరు అలాంటప్పుడు మనకి క్షణాల్లో ఎన్ని కేజీల బెండకాయలైనా కట్ చేసుకోవచ్చు అలాగే మనకి టైం అనేది సేవ్ చేసుకోవచ్చు ఇలా అయితే చేయండి ఫస్ట్ అయితే బెండకాయలు శుభ్రం దూరంగా కడిగిన తర్వాత ఇలా ఒక రబ్బర్ బ్యాండ్ తీసుకొని ఈ విధంగా అన్నీ ఇలా మూట మాదిరి పెట్టేసి దానికైతే రబ్బర్ బ్యాండ్ వేసేసామంటే ఫస్ట్ ఇలా కొసలు కట్ చేసేసి ఇంకా బెండకాయలు అయితే కట్ చేయొచ్చు చూడండి మనము ఎన్ని కిలోల బెండకాయలైనా కూడా క్షణాల్లో కట్ చేయొచ్చు మనకి ఎక్కువ టెన్షన్ లేకుండా ఎక్కువ టైం వేస్ట్ కాకుండా ఒక్క బెండకాయ కట్ చేసే ప్లేస్లో ఒక దగ్గర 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 పదహైదు ఇరవై బెండకాయలను అయితే కట్ చేయొచ్చు ఇలా కట్ చేసిన తర్వాత ఏదైనా పుచ్చులు ఉంటే చూసేసుకొని మీరైతే ఇంకా కూరకైతే వాడుకోవచ్చు అనమాట ఎలా ఉందండి నచ్చిందా నచ్చితే లైక్ చేయండి ఇంకా నెక్స్ట్ టిప్ అండి మనమైతే అన్నం వండుతూ ఉంటాం కదా అన్నం వండేటప్పుడు చాలామంది గంజిని పడేస్తూ ఉంటారు కానీ ఇలా అయితే వాడండి గంజి మనకి చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుందండి మన ఫేస్ కానీ జుట్టు కానీ అలాగే మనం తిన్నా కూడా అంటే దీన్ని తాగినా కూడా చాలా మంచిది మనమైతే గంజిని ఈ విధంగా వంచేస్తాం కదా వంచినప్పుడు దీన్ని పక్కకు పెట్టేసేయండి పడేయకుండా దీనివల్ల ఏం ఉపయోగం అనేది చెప్తాను కానీ మనం గంజి ఎక్కువగా ఎసురు పోసుకోకుండా కొద్దిగా తక్కువగా పోసుకున్నామంటే ఈ విధంగా తిక్కుగా వస్తుందనమాట చూడండి ఇప్పుడైతే చల్లారిపోయింది చూడండి ఎంత తిక్కుగా ఉందో గంజి ఇప్పుడైతే కొద్దిగా తీసేసుకుంటున్నాను ఇది ఫేస్కు వాడుకోవచ్చు అనేది తర్వాత దీంట్లో ఈ గంజిలో కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలన్నమాట మనకి జుట్టు కుదులని స్ట్రాంగ్గా చేస్తుంది జుట్టు బాగా పెరగడానికి సహాయం చేస్తుంది అలాగే జుట్టు స్మూత్గా ఉండడానికి ఈ గంజి భలేగా పనిచేస్తుందండి కావాలంటే మీరు వాడి చూడండి ఇది రోజు కూడా పూసుకోవచ్చు మీకు ఓపిక ఉంటే ఇది తలకు పట్టించేసి దీంట్లో కొద్దిగా ఆయిల్ వేసేసి తలకు పట్టించేసి ఒక వన్ అవర్ తర్వాత తలస్నానం చేశారంటే మీ జుట్టు పెరగడము ఎవ్వరూ ఆపలేరు అలాగే జుట్టు చాలా స్మూత్గా కూడా అవుతుంది ఇంకా నెక్స్ట్ టిప్ అండి నెక్స్ట్ టిప్ ఏంటంటే ఫస్ట్ అయితే ఒక చిన్న గిన్నెనైతే తీసేసుకోండి దాంట్లో కొద్దిగా ఆయిల్ ఒక వన్ టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేయండి అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ అంతా నిమ్మరసం కూడా పిండండి లేదంటే ఒక నిమ్మకాయ చెక్క మొత్తం పిండేసేయండి ఈ రెండింటిని బాగా కలిపేయాలన్నమాట ఇలా విత్తనాలు ఉంటే విత్తనాలు కూడా తీసేసేయండి రెండింటినీ బాగా కలిపితే ఇది ఎందుకు ఉపయోగపడుతుందంటే చాలామందికి ఈ సమ్మర్లో ఎక్కువగా చుండ్రు అనేది వస్తూ ఉంటుంది న్ చెమట పట్టేసి సరిగ్గా తల స్నానం చేయకనో చుండ్రు వల్లనో ఎక్కువ చుండ్రు వస్తుంది కదా మనకి అలా చుండ్రు జుట్టు ఎక్కువగా ఉన్నా కూడా చుండ్రు వస్తుంది అలా చుండ్రు వచ్చినప్పుడు మనకి నిమ్మరసము అలాగే నూనె కలిపిన దాన్ని తలకు అప్లై చేసేసి తల మాడుకు బాగా ఒక గంట తర్వాత తలస్నానం చేశామంటే మనకి చున్రు అనేది క్రమంగా తగ్గిపోతుంది ఇలా ఒక రెండు మూడు సార్లు చేశారంటే చున్రు అసలు లేకుండా పోతుంది ఇంకా నెక్స్ట్ టిప్ అండి చూడండి ఇప్పుడైతే సమ్మర్ కాబట్టి ఎక్కడికన్నా ఒక్క పది నిమిషాలు బయటికి వెళ్ళినా చెమట వాసన అనేది విపరీతంగా వస్తూ ఉంది చాలామంది బాడీ స్ప్రేలు వాడుతూ ఉంటారు అది వాడడం వల్ల అది చెమట రెండు కలిపి ఇంకా బ్యాట్స్మెన్లు స్మెల్ అనమాట అలా కాకుండా ఇలా ఒక నిమ్మకాయ ఉప్ప తీసుకోండి దానిపైన కొద్దిగా వంట సోడ వేసేసి దీన్ని మనకి చంకలల్లో అలాగనక అనుకోండి అసలు చెమట వాసన అనేది రాదనమాట మనకి ఇలా రుద్దడం వల్ల సంకల కూడా నీట్గా ఉంటుంది అలాగే చెమట వాసన అనేది అస్సలు రాదు మనం ఎటువంటి పర్ఫ్యూమ్లో అవి వాడాల్సిన అవసరం లేకుండా ఈ విధంగా చేశామంటే ఇంకా బ్యాట్స్మెన్ అనేది ఉండదు తప్పకుండా ట్రై చేసి చూడండి చాలా బాగా ఉపయోగపడుతుంది నెక్స్ట్ టిప్ అండి చూడండి ఇప్పుడైతే మనం గంజి తీసి పెట్టుకున్నాం కదా అదైతే ఒక రెండు టేబుల్ స్పూన్ల గంజినైతే తీసుకోండి దీన్ని మనము ఒక చిటికెడంత పసుపు వేయాలన్నమాట చిటికెడంత పసుపు వేసేసి ఇలా కలిపేసేయండి కలిపేసేసి దీన్ని కనుక మనం ఫేస్ కనుక అప్లై చేసుకున్నామంటే మన ఫేస్ పైన మంగు మచ్చలు అనేది పోతాయి అలాగే మన ఫేస్ పైన ఉండే ట్యాన్ మొత్తం పోతుంది మన ఫేస్ అనేది చాలా స్మూత్గా మనం పట్టుకుంటేనే స్మూత్ అనేది తెలుస్తుంది అనమాట నార్మల్గా కంటే మనం ఇలా గంజి అప్లై చేసేసి ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత కడిగేసి ఒకసారి మీరు మీ స్కిన్ అయితే పట్టుకొని చూడండి ఎంత స్మూత్గా అవుతుందంటే అంత స్మూత్గా అవుతుందనమాట చాలా బాగా ఉపయోగపడుతుంది తప్పకుండా ట్రై చేయండి మీకు ఈ గంజి వల్ల చాలా బెనిఫిట్స్ కూడా ఉంటాయన్నమాట మనకి మంగు మచ్చలు పోతాయి ఫేస్ పైన ఉండే ట్యాన్ పోతుంది అలాగే నల్ల మచ్చలు ఏదైనా ఉన్నా పోతాయి అలాగే మన ఫేస్ కూడా చాలా స్మూత్గా అవుతుందనమాట ఎంగుగా కూడా కనిపిస్తారు రెగ్యులర్గా దీన్ని వాడడం వల్ల కావాలంటే ఒక ట్వంటీ డేస్ మీరు రెగ్యులర్గా దీన్ని వాడి చూడండి మీరికే అర్థమైపోతుంది ఇంకా నెక్స్ట్ టిప్ అండి నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి మనమైతే నిమ్మకాయలు తెచ్చుకుంటాం కదా నిమ్మకాయలు తెచ్చుకున్నప్పుడు ఇప్పుడు సమ్మర్ కాబట్టి కొద్దిగా కూడా నిమ్మకాయని వేస్ట్ చేయలేము ధరలు కూడా విపరీతంగా ఉన్నాయి కాబట్టి ఇలా అయితే చేయండి మనకి కొద్దిగా నిమ్మరసం కావాలి ఒక ఒక నాలుగైదు చుక్కలు నిమ్మరసం కావాలి అన్నప్పుడు మొత్తం సగానికి కట్ చేయకుండా ఈ విధంగా పైన కొద్దిగా కట్ చేయండి తర్వాత ఇలా కొద్దిగా హోల్ పెట్టేసి ఈ విధంగా మనకి ఎంత కావాలనో అంతరసాన్ని అయితే పిండుకోండి ఇది కొద్దిగా కావాల్సినప్పుడు మాత్రమే చెప్తున్నాను అనమాట ఎక్కువగా కావాలంటే సగానికి కట్ చేయండి లేదంటే ఇలా కొద్దిగా కావాలన్నప్పుడు ఇలా కొద్దిగా పిండేసుకొని దీన్ని మళ్ళీ అలానే వదిలేసినామంటే తొందరగా కుళ్ళిపోతుందనమాట అలా కాకుండా మనం కట్ చేసిన ఆ తొక్కను కూడా దీనిపైన పెట్టేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే అసలు అది కట్ చేసినట్టు కూడా తెలియకుండానే ఉంటుంది మళ్ళీ ఒక వన్ వీక్ వరకు కూడా అది ఫ్రెష్గా ఉంటుంది పాడవదనమాట ట్రై చేయండి ఇంకా నెక్స్ట్ టిప్ లాస్ట్ టిప్ అండి చాలామందికి షుగర్ పేషెంట్లకు ఉపయోగపడే టిప్పు ఫస్ట్ అయితే ఫ్రెష్గా ఉండే అయితే ఒక నాలుగైతే తీసుకోండి ముదురుగా ఉన్నా లేతగా ఉన్నా ఎలా అయినా సరే ఇంకా వీటికి ముదురు బెండకాయలు అయితేనే మంచిది అనమాట తీసుకొని శుభ్రంగా కడిగేసేసి ఇలా అయితే కట్ చేసుకోవాలి ఒక టూ పీసెస్ కానీ ఫోర్ పీసెస్ కానీ సైజు ఒకవేళ పెద్దగా ఉన్నాయంటే ఫోర్ పీసెస్ కట్ చేసుకోండి లేదంటే టూ పీసెస్ అయితే కట్ చేసుకోండి ఇలా మధ్యలోకి అయితే కట్ చేయాలన్నమాట ఇలా కట్ చేసేసుకోవాలి బెండకాయలని ఇవి ఫ్రెష్గా ఉన్నాయి ఎంత తాజాగా ఉన్నాయో చూడండి మనం ఎప్పుడైనా సరే వీటికి తాజా బెండకాయలు అయితేనే బాగా అన్నమాట మనకి ఇంట్లో ఎక్కువ స్టోర్ చేసిన దానికంటే ఫ్రెష్గా ఉండే బెండకాయలనే తీసుకోండి ఇప్పుడు ఈ బెండకాయలని ఏం చేయాలంటే మనం కట్ చేసిన ముక్కల్ని స్టవ్ పైన ఒక గిన్నెలో వాటర్ అయితే పెట్టేసేయండి ఆ వాటరు వేడెక్కుతూ ఉన్నప్పుడు అంటే గోరువెచ్చగా అవుతూ ఉంటాయి కదా అప్పుడు వేడెక్కేటప్పుడు ఈ మనం కట్ చేసిన బెండకాయ ముక్కల్ని అయితే ఈ వేడి వాటర్లో వేయండి వేసేసిన వెంటనే ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసేయండి ఆఫ్ చేసేసి ఇవి అలానే మూత పెట్టేసి నైట్ మొత్తం ఓవర్ నైట్ అలానే పెట్టేసేయండి మార్నింగ్ లేవగానే పరగడుపున ఈ వాటర్ని కనుక మనము ఉడగట్టేసుకొని ఆ బెండకాయ ముక్కల్ని తీసేసుకొని తాగామనుకోండి అనుకోండి మోకాళ్ళలో గుజ్జు అనేది అరిగిపోయి ఉంటుంది కదా వయసు పెరిగే కొద్దీ ఆ గుజ్జు అనేది వస్తుంది మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి అలాగే షుగర్ షుగర్ ఉండే వాళ్ళకి షుగర్ షుగర్ అనేది కంట్రోల్లో ఉంటుందన్నమాట చాలామంది షుగర్ పేషెంట్లకు షుగర్ అనేది కంట్రోల్లో ఉండదు కదా దీన్ని గనక రెగ్యులర్గా తాగుతూ ఉన్నామంటే షుగర్ అనేది కంట్రోల్లో ఉంటుంది అలాగే మోకాల నొప్పులు అనేది తగ్గిపోతాయి ఖచ్చితంగా తగ్గిపోతాయి అని ట్రై చేయండి ఆ బెండకాయలో ఉండే జిగురు వల్ల మోకాల్లో కూడా గుజ్జు వచ్చి బెండకాయల వల్ల మనకి మోకాల నొప్పులు అనేవి తగ్గిపోతాయి సో ఇవ్వండి ఈరోజు టిప్స్ టిప్స్ నచ్చాయా నచ్చితే వీడియోను లైక్ చేయండి అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి అలాగే మన ఛానల్లో ఇంకా చాలా రకాల టిప్స్ ఉన్నాయండి ఒకసారి వెళ్ళి చూడండి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ వీడియో చూసినందుకు థ్యాంక్ యూ